ఏదైతే మనం చరిత్ర చదువుకున్నామో ఇది 78 వరకు అని చూపేస్తారు. నాకు తెలిసి ranabaali క్యారెక్టర్ ఏదైతే ఉందో ఈ ఇయర్ని కానీ క్యాచ్ చేసుకుంటే మాత్రం డెఫినెట్గా ఈ సినిమా మైండ్ బ్లోయింగ్ అనమాట. మామూలు బ్లాక్ బస్టర్ అవ్వదు. ఈ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి క్యారెక్టర్ ఏదైతే ఉందో దాన్ని ఇంట్రొడ్యూస్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు వాళ్ళ సినిమాలో. ఖాళీ జస్ట్ కొన్ని ఫ్యూ వర్డ్స్ వాడితే చాలు, సినిమా ఎక్కడికో వెళ్ళిపోయింది. ఎందుకంటే ఆ తల ఇప్పుడు ఆల్రెడీ సైరా నరసింహారెడ్డి సినిమాలో ఆయన క్యారెక్టర్ని అయితే మనం ఇంట్రొడ్యూస్ చేసి మనం చూసిన ఆయన గురించి తెలియని వాళ్ళకి చాలా మందికి కూడా తెలుసు. ఈ 70 ఏళ్ళు ఈ తలని ఈయనే బయటికి తీసుకొచ్చిండు అనే ఒక నా పేరు maharaj, మీరు చూస్తున్నారు maharaj motivation. రీసెంట్గా అంటే 2-3 రోజులు అయిపోయిందిలే, విజయ్ గారి ranabaali టీజర్ వచ్చేసింది. ఆ టీజర్లో చాలా క్లుప్తంగా మాట్లాడుకుంటే ఫస్ట్ మనకు 1954 నుంచి అంటే 54 నుంచి 78 వరకు అంటే జరిగిన ఒక కథలాగా చూపిస్తారు. అది చూపించడం కూడా ఏంటంటే గతంలో రాయలసీమలో జరిగిన కరువు అంటారు చూసారా, అది ఇప్పటికి కూడా కథ కథగా చెప్పుకునే ఒక పరిస్థితి అనమాట. 30 సంవత్సరాలు అప్పట్లో మనకి ఆ కరువు ఎలాగొచ్చింది, 30 కాదు, 20 సంవత్సరాలు అనుకుంటా, 20 సంవత్సరాలు వీళ్ళు కరువుని ఎలా ఫేస్ చేసిర్రు అన్నది ఇప్పటికి మన ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నా కూడా, మన ఇండియా వైపు చూసుకున్నా కూడా అలాంటి కరువు మనం ఇంతవరకు ఎప్పుడు చూసున్నాం. దాన్ని బేస్ చేసుకుని అంటే అప్పుడు మన బ్రిటిష్ వాళ్ళు మనల్ని ఎలా దోసుకున్నారు, ఇక్కడ ధాన్యాన్ని అక్కడి నుంచి ఎలా తీసుకెళ్ళిండ్రు అనేది కాన్సెప్ట్ అనమాట. వాళ్ళు చూపించే విధి మనకు సినిమాలో చూపించే కాన్సెప్ట్. దాన్ని ఎదిరించిన వ్యక్తి ranabaali అని చూపిస్తారు. నేను మీకు ఇక్కడ తమిళలో చూపించాలంటే ఫస్ట్ మీరు తమిళలో చూడగానే మీకు అర్థమయ్యేటట్టు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు ఏందని, ఆయన జీవిత చరిత్రకి ఏ చరిత్రకి సంబంధం ఏంటంటే నిజంగా లింక్ ఉండి ఉంటుంది. ఇక్కడ మనకి సినిమాలో చూపిస్తారో చూపిరో పక్కన పెడితే మనం అబ్జర్వ్ చేసిన హిడెన్ డీటెయిల్స్ ఏంటంటే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు 1947లోనే చనిపోయారు. ఆయన ఉరి తీసి ఫిబ్రవరి 22, బాగా గుర్తుపెట్టుకోండి, ఫిబ్రవరి 22 1947లో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారిని ఉరి తీసి అతని తలని ఆ ఉరికే వేలాడదీశారు అనమాట. ఎన్ని 30 సంవత్సరాలు వేలాడదీశారు ఉయ్యాలవాడ నరసింహ. అది ఎప్పుడు 1947 నుంచి 77 వరకు 30 సంవత్సరాలు. ఇది చరిత్రలో మనకి ఉన్న వాస్తవం, కథలు కథలుగా చెప్పుకుంటారు. దీని గురించి ఇప్పుడు పుస్తకాల్లో కానీ ఇప్పుడు టీచర్స్ కానీ చెప్పకపోవచ్చు. ఎందుకంటే నేను చదువుకుంటే మా సార్ నాకు చెప్పింది ఇది ఉయ్యాలవాడ నరసింహారెడ్డి మన చిరంజీవి గారు ఏదైతే సైరా నరసింహారెడ్డి సినిమా రాకముందు నుంచి ఈ కథ ఉందన్నమాట. నాకు మా సారు అప్పుడు నాకు చెప్పిండనమాట ఆయన గురించి. అప్పుడు చిన్నప్పటి నుంచి కూడా కొంచెం నేను ఫిల్మ్ మెచ్యూరిటీ అనమాట. నేను సినిమాలు తీస్తా, సినిమాలు తీస్తా అంటే తిరిగేటోడిని. మా సార్ నన్ను డెఫినెట్గా ఒకవేళ సినిమా తీస్తే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి జీవిత కథ తీయాలా, ఆయన ఎలాంటి వ్యక్తి అంటే ఆయన తలనే 30 సంవత్సరాలు ఊరికి వేలాడదీశారంటే ఆయనకి ఎంత భయపడి ఉంటారు వాళ్ళు అనే విధంగా నాకు మా సార్ మోటివేట్ చేయడం జరిగింది. అదే స్టోరీ నాకు అది అందుకని బాగా ఇక్కడ మైండ్లో గుర్తుండిపోయింది. ఎప్పుడైతే ఈ ranabaali టీజర్లో మనం ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఏదైతే యానిమీ లాగా చూపిస్తారో అంటే వాళ్ళు చెప్పడం కూడా ఏంటంటే ఇది పాత పద్ధతిలో మీకు చూపించినప్పుడులాగా అది యానిమీ అయితే కాదన్నట్లు అలా చెప్పడం జరిగింది. నిజమే, అదైతే వాళ్ళు 100% వాస్తవం. మూవీ మేకర్స్ ఏదైతే ఒప్పుకోరో అది నిజమే. నేను కూడా దాన్ని యాక్సెప్ట్ అంటే నిజమే కదా. తర్వాత ఇది ఏదైతే ఉందో ఆ టైం లైన్ రాగానే ఫస్ట్ ఆలోచించాను అంటే నాకెందుకంటే నేను చిన్నప్పుడు నాకు మా సార్ చెప్పిన విషయాలు మనకు కొంచెం మైండ్‌లో ఉంటాయి కదా! అంటే 54-78 మధ్యలో ఈ సినిమాని చూపిస్తుర్రు కదా! అంటే మేబీ 20 సంవత్సరాలు ఎక్కువ. అంటే అప్పుడు మనకు కరువు కాలం కూడా వచ్చింది. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు చనిపోయిన తర్వాతే కదా! అని నాకు ఆలోచన రాగానే ఏందంటే ప్రతి ఒక్కళ్ళు ఈ ranabaali టీజర్ మీద ఏవేవో వాళ్ళు ఊహాగానాలు చేస్తారు. మనం కూడా తెలిసిందే కదా! మనకేదైనా డౌట్ వచ్చినా ముందు మనం నిజాన్ని మాట్లాడుకోవాలి. ఇప్పుడు టీజర్ గురించి విజయ్ గారి లుక్ బాగుంది, అది బాగుంది, ఇది అలా వచ్చింది, ఇలా వచ్చింది అనుకుంటే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ గ్యాదర్ ముందు మీకు చెప్పడమే కదా మన ఉద్దేశం. ఓకే. ఇప్పుడు మీకు క్లియర్‌గా అర్థమై ఉంటది. ఒకటి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి, ranabaali గారికి, ranabaali అయితే ఏదైతే క్యారెక్టర్ ఉందో దానికి లింక్ ఉందా అంటే అసలు నిజంగా అవాస్తవము. ఎందుకంటే ranabaali అనే క్యారెక్టర్‌ని వాళ్ళు క్రియేట్ చేశారు. మన రాయలసీమలో జరిగిన కర్నూలులో ఏదైతే ఉందో కోయిలకుంట్లలో జరిగిన ఒక ఇన్సిడెంట్ ఏదైతే ఉందో అప్పు అంటే ఈయనదనమాట. నేను చెప్పేది ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో ఇదే రాయలసీమలో కర్నూలు గురించి వాళ్ళు చూపిస్తారు. కాకపోతే ఈ ranabaali అనేది ఏ ఊరికి చెందిన వ్యక్తి అనేది వాళ్ళు ఇంకా క్లారిటీ మనకు చెప్పలే. ఓన్లీ టీజర్‌లో మనకు చూపించింది ఏంటంటే విజయ్ గారి ఫేస్ రివీల్, అంటే ఆయన క్రూరత్వం, గంభీరం, ఆయన ఉగ్ర రూపం, ఒక బ్రిటిష్ వ్యక్తిని తాడుతో లాకపోవడం, గుర్రం తాడుతో లాకపోవడం ఏదైతుందో అది మాత్రం అతని క్యారెక్టర్‌ని మనకు రివీల్ చేసిండు. ఇంత ఉగ్ర రూపం అంటే బీభత్సం ఇంత భయంకరంగా ఉంది చూపించారు. అలాగే మనకు పోస్టర్ కూడా రిలీజ్ చేసిండు పసుపు పూసుకున్న ముఖంతోటి. ఇవేవైతే ఉన్నాయి మనకు క్యారెక్టర్‌ని ఇంట్రొడ్యూస్ చేసిండు. అతని పేరు మాత్రమే సినిమా టైటిల్. వాళ్ళు mythri మూవీ మేకర్స్ కూడా చాలా సార్లు వాళ్ళు ఏం చెప్పి వాళ్ళు ఇది ఒక రియల్ స్టోరీ అని చెప్పట్లే. కాదు గతంలో మనకి ఒక ఇన్సిడెంట్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని సినిమా తీస్తున్నాం అన్న విధంగా ఉన్నారు. కానీ ఇది ఒక లైవ్ రియల్ స్టోరీ, ఇది ఒక జీవిత వ్యక్తి స్టోరీ, ఇది ఒక ఇన్స్పిరేషన్ స్టోరీ అని ఏమనలే. కాకపోతే ranabaali వాళ్ళు ఎందుకంటే ఇప్పుడు చాలా మంది తెలిసింది అప్పుడు ఈ సైరా నరసింహారెడ్డి సినిమా తీసేటప్పుడు కూడా వాళ్ళ ఫ్యామిలీని అడిగి వాళ్ళకి ఇంత కొంత అమౌంట్ ఇచ్చి ఆ స్టోరీని వీళ్ళు అడాప్ట్ చేసుకుని సినిమా తీశారు. ఇలాగే వీళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయని, లేకపోతే వీళ్ళు ఒక క్యారెక్టర్ అంటే సొంతంగా క్యారెక్టర్ని క్రియేట్ చేసుకుంటే లైక్ బాహుబలిలా క్రియేట్ చేసుకున్నాం అనుకో, ఒక సూపర్ ఉమెన్ లాగా, ఒక సూపర్ మ్యాన్ లాగా ఇలా మనకి కొత్త క్యారెక్టర్ని మనం ఇంట్రొడ్యూస్ చేసుకోవచ్చు. ఏదైతే రియల్ లైఫ్ స్టోరీ తీసుకున్నామో ఆ క్యారెక్టర్ని యాజ్ it ఈజ్‌గా మనం దింపాల్సి వస్తది. ఎందుకంటే దీన్ని మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేం, తక్కువ ఎక్స్పెక్ట్ చేయలేం. అలాగని చెప్పి ఇప్పుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి క్యారెక్టర్ ఏదైతే ఉందో అతను నేను విన్నది సినిమాలో చూసింది చాలా తక్కువ. ఎందుకంటే సినిమాలో మహా అంటే ఒక 3 గంటల సినిమాలో అతని జీవితాన్ని మొత్తాన్ని చూపించడం జరిగిందనమాట. కాకపోతే ఆయన చర్యలకి ఈ బ్రిటిష్ వాళ్ళు ఎంత భయపడిండ్రు అన్నది చాలా వరకు ఏంటంటే ఒక సింపుల్ ప్లాట్లో అయిపోయింది. ఆయన పుట్టడం కానించి పెళ్ళిళ్ళు అది ఏదైతే క్యారెక్టర్ తెచ్చారో. కాకపోతే ఉయ్యాల నరసింహారెడ్డి గారి క్యారెక్టర్ నేను చిన్నప్పటి నుంచి ఉన్నది ఆయన గురించి చెప్తే రోమాలు నిక్కబొడుచుకుంటాయి అంటారు చూసినవా, దానికి డబుల్ ఉంటదనమాట. మాకు మా సార్ అప్పుడు నేను చిన్నప్పుడే చదువుకునేటప్పుడు నేను 10th స్టాండర్డ్‌లో హై స్కూల్‌లో చదువుకునేటప్పుడే నాకు చెప్పిండు. అప్పటి నుంచి నాకు బ్రెయిన్‌లో ఉండిపోయిందనమాట ఆయన క్యారెక్టర్. 30 సంవత్సరాలు బ్రిటిష్ వారు ఆయన తలని వేలాడదీసిర్రంటే అసలు ఆయన ఎలాంటి వ్యక్తో ఊహించుకోండి. అలాగా 30 సంవత్సరాల దాకా అంటే ఎవడు తిరుగుబాటు చేయలేని విధంగా అంటే ఆ తలను చూసి భయపడాలంటే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంటే పాలెగాళ్ళు అంటారు కదా! ఆ టైప్‌లో ఆయన వాళ్ళందరికీ ఆయన హెడ్ అనమాట. అలాంటి వ్యక్తినే మేము ఇలా చేసిన మీరెంత అని చూపించారు. ఆ తలను చూసి కూడా భయపడి వెనక దగ్గర అయ్యో! ఇంత గొప్ప వ్యక్తిని ఇలా చేశారంటే మన పరిస్థితి ఏంటి అనే విధంగా కూడా చాలా మంది ఆలోచించి అక్కడ తిరుగుబాటు చేయకపోవడం. ఆ టైంలోనే అందరిని భయపెట్టి బ్రిటిష్ వాళ్ళు ఏదైతే ఉన్నారో ఆ టైం లైన్‌లోనే ధాన్యం మొత్తం ఏదైతే ఉందో పండించిన ధాన్యాన్ని ఎక్స్‌పోర్ట్ చేసుకోవడం, వీళ్ళని భయపెట్టడం, వీళ్ళకి ఇవ్వకపోవడం. ఇది మనం చరిత్రలో కూడా మనకుంది. దీన్ని బేస్ చేసుకొని సినిమా చేస్తారు. కాకపోతే ఈ సినిమాలో ranabaali అనే క్యారెక్టర్ ఏదైతే ఉందో నిజంగానే బీభత్సం అసలు. ఆ క్యారెక్టర్ ఇంట్రొడక్షన్ ఏదైతే ఉందో మన vijaydeverakonda గారి ఇంట్రొడక్షన్ చాలా బాగుందబ్బా! బీభత్సం అంటే ఆయన ఉగ్రరూపం ఆ సినిమాలో చూపించారు. కానీ దీనికి డెఫినెట్‌గా ఈ సినిమా తీయాల్సిన తీరులో తీస్తే డెఫినెట్‌గా క్లిక్ అయిపోద్ది. గతంలో ఇలా టాక్సీ వాళ్ళ మూవీ తీసుకున్నా కూడా ఆయన వీళ్ళ స్టోరీ కానీ, శ్యామ్ సింగ్ రాయ్ సినిమా తీసుకున్నా కూడా వీళ్ళిద్దరి ఆ స్టోరీ ఎంత అయితే డిఫరెంట్‌గా ఉంటుందో ఈ స్టోరీని అలాగే మలుచుకుంటే బీభత్సం అసలు. దీంట్లో అలాగే మన హాలీవుడ్ యాక్టర్ arnoldvosloo గారు అనుకుంటా ఆయన ఉన్నాడు. అలాగే rashmika మందన్న గారు ఉన్నారు. వాళ్ళ క్యారెక్టర్ కూడా రివీల్ చేయలేదు. కాకపోతే పేర్లు బయట పెట్టారనమాట. jayamma ఏదో అనుకుంటా. ఆయన కానీ ఇంకోటి మెయిన్ మర్చిపోయినా, ఇప్పుడు ఏదైతే వీళ్ళు చూపిస్తుర్రో ఈ టైం లైన్ అనమాట. నాకు తెలిసి ranabaaliని ఏదైతే చూపిస్తారో ఒకవేళ 78 టైం లైన్ అని చూపిస్తారు. 1878 టైం లైన్ అయితే ఏదైతే చూపిస్తారో నిజానికి 30 సంవత్సరాలు అంటే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి తలని 19 30 సంవత్సరాలు అంటే 1977 వరకు ఆయన తలని అలాగే ఉరిదీసి అలాగే ఉరికి వేలాడదీసి పెట్టారనేది ఇదైతే మనం చరిత్ర చదువుకున్నాము. ఇది 78 వరకు అని చూపిస్తారు. నాకు తెలిసి ranabaali క్యారెక్టర్ ఏదైతే ఉందో ఈ ఇయర్ని కానీ క్యాచ్ చేసుకుంటే మాత్రం డెఫినెట్గా ఈ సినిమా మైండ్ బ్లోయింగ్ అనమాట. మామూలు బ్లాక్ బస్టర్ అవ్వదు. ఈ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి క్యారెక్టర్ ఏదైతే ఉందో దాన్ని ఇంట్రొడ్యూస్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు వాళ్ళ సినిమాలో. జస్ట్ కొన్ని ఫ్యూ వర్డ్స్ వాడితే చాలు సినిమా ఎక్కడికో వెళ్ళిపోయింది. ఎందుకంటే ఆ తల ఆల్రెడీ సైరా నరసింహారెడ్డి సినిమాలో ఆయన క్యారెక్టర్ని అయితే మనం ఇంట్రొడ్యూస్ చేసి మనం చూసిన ఆయన గురించి తెలియని వాళ్ళకి చాలా మందికి కూడా తెలుసు. ఈ 70 ఏళ్ళు ఈ తలని ఈయనే బయటికి తీసుకొచ్చిండు అనే ఒక క్యూరియాసిటీ కానీ ఒక ఊహగా కానీ ఏదైతే ఉందో అది ranabaali దాన్ని తీసుకొచ్చి అంటే విముక్తి కలిగించింది అన్న విధంగా కానీ చూపిస్తే మటుకు సినిమా మామూలు బీభత్సం ఉండదు. మేబీ వాళ్ళు ఎందుకంటే వాళ్ళు రియల్ క్యారెక్టర్ని చాలా మందికి ఎవరు చెప్పలే. ఈ ranabaali అనే క్యారెక్టర్ కూడా ఉందని కూడా నేను గూగుల్లో ఎతికినా ఇక్కడ చాలా చోట్ల ఎతికినా కూడా నాకు ఎక్కడ కనిపించలేదు. కాకపోతే jayamma అనే క్యారెక్టర్ కానీ కాకపోతే విలన్ క్యారెక్టర్ ఏదో చూపిస్తారో సార్ హెక్టర్ ఏదో ఉంది, నాకు అంత గుర్తులేదు, మర్చిపోయినా. కానీ ఇది మటుకు రాయలసీమకు వచ్చిన ఫస్ట్, రాయలసీమలో ఫస్ట్ కలెక్టర్ అనమాట ఆయన. ఆయన క్యారెక్టర్ బేస్ చేసుకొని తీస్తారు అనమాట. కాకపోతే ఇది ఫస్ట్ కలెక్టర్ అని నేను కూడా రాయలసీమకు వచ్చే ఫస్ట్ కలెక్టర్ అంటే ఈ సినిమా మన 1800 సంవత్సరంలో బ్రిటిష్ వాళ్ళు రాయలసీమకు రావడం జరిగింది కదా. ఇంత టైం లైన్ తర్వాత అంటే ఈయన కలెక్టర్ కావడం అంటే కొన్ని 10-20 సంవత్సరాలు అక్కడ రాజకీయం జరిగి ఉంటుంది. మేబీ ఈయన పేరుని వాడుకోవడానికి కొంచెం సినిమా ప్రమోషన్ కోసం ఉంటుంది. మేబీ రియల్‌గా అయితే నాకు తెలిసినంత వరకు అయితే ఎవరైతే ఉన్నారో అప్పట్లో ఈయన ఎదిరించి ఉంటాడు. మా ఎవరైతే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు ఉన్నారో వాళ్ళకి వీళ్ళకి పోటీ పడి ఉంటారు. కానీ మేబీ ranabaali అనే క్యారెక్టర్ ఒకవేళ ఉండుంటాడు. ఒకవేళ చూపించడం కూడా ఏజ్‌గా చూపిస్తారు కదా! అప్పట్లో కొంచెం ఏజ్ అయ్యి ఈయన్ని ranabaali ఎదిరించే విధంగా కూడా మనం ఈ సినిమాలో చూస్తాం అనుకుంటా. కాకపోతే వీళ్ళు నిజానికి చాలా వరకు ఇది ఒక బయోపిక్ అని మనకి ఎక్కడా చెప్పట్లేదు. అసలు వాళ్ళు రివ్యూలు కూడా చేయలేదు. ఎందుకంటే బయోపిక్ అయితే చాలా వరకు ఆయన పేరు వాడుకునేటోళ్ళు ఇంకా సినిమా ప్రమోషన్ కోసం అని చెప్పి. నిజం బయోపిక్ కాకపోవచ్చు. నేను చెప్పడం ఏంటంటే ఇది కూడా వాళ్ళు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి క్యారెక్టర్‌ని కూడా యూజ్ చేసుకోరనుకుంటున్నా. కాకపోతే ఏంటి యూజ్ చేసుకుంటే మటుకు సినిమా నిజంగానే హిట్ అయ్యేది. ఎందుకంటే 30 సంవత్సరాల తలని ఎవరైతే వేలాడదీసారో ఆ తలని ranabaali తీసుకొచ్చిండు అన్న విధంగా గాని చూపించిన, ఆ కరువుకి నా ఎదురు ఎళ్ళి నా కరువు కాటక నేనే ఆపినని చూపించినా కూడా డెఫినెట్‌గా సినిమా అసలు ఎక్కడికో వెళ్ళిపోద్ది. వేరే లెవెల్‌లో ఉంటది. నా ఆలోచన ఏంటంటే ఈ సినిమా ఎలా ఉంటది ఎవ్వడికి చెప్పలేము. వాళ్ళు జస్ట్ ఒక టీజరే ఇచ్చారు. నేను మీకు వాస్తవం చెప్తున్నాను అనమాట. అప్పట్లో ఈయన ఉయ్యాల నరసింహారెడ్డి గారు చనిపోయిన తర్వాత వీళ్ళు కొంచెం పకడ్బందీగా కూడా ప్లాన్ చేసుకోరు. ఏదైతే ఈ కరువు సమస్య ఉందో ఇక్కడి నుంచి తీసుకెళ్తారు. ఉయ్యాల నరసింహారెడ్డి గారు చనిపోయిన కాడ నుంచే వీళ్ళు స్టార్ట్ చేశారు. 1954 నుంచి 78 జరిగిన స్టోరీ లాగా అప్పటికి ఉయ్యాల నరసింహారెడ్డి గారు చనిపోయి 7 సంవత్సరాలు అయిపోయిందనమాట. 1947లోనే ఆయన తలను గురి చేశారు. నేను అంటుంది ఏంటంటే ఈ పేరుని కానీ యూజ్ చేసుకుంటే సినిమా అసలు బీభత్సంగా ఉంటది. మామూలుగా ఉంటది. ఎందుకంటే చెప్పినా కదా మనకు ఆల్రెడీ సినిమాతో మనం ఆయన్ని తెలియని ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ పేరు హాల్లో వచ్చిందంటే చిరంజీవి గారు ఇచ్చిన ఇంపాక్ట్ కూడా మామూలుగా లేదు కదా! అంత బీభత్సంగా ఉంటది సినిమా. తెలుగు వరకు చెప్తున్నా, మిగతా విషయం తర్వాత సంగతి. తెలుగులో మటుకు డెఫినెట్‌గా ఆ పేరు కానీ వచ్చిందంటే హాల్లో డెఫినెట్‌గా సినిమా హిట్టే. కాకపోతే వీళ్ళు బయోపిక్ అని మనకి ఎక్కడ చెప్పాలా. నేను అనుకునేది అంటే ఇప్పుడు ఫస్ట్ కలెక్టర్ రాయలసీమకి ఏదైతే ఉందో sir Hector, first second name మర్చిపోయినా, సర్ హెక్టర్ ఏదైతే ఉందో ఆయన ఫస్ట్ రాయలసీమ కలెక్టరు. అది చరిత్రలో చూసుకున్నా కూడా ఆయన ఫస్ట్ కలెక్టర్. ఈయన ఎదిరించిన ranabaali ఏదైతే ఉందో ఈ క్యారెక్టర్ ఆయన్ని ఫస్ట్ కలెక్టర్ ఎలాగ తీసుకున్నారు కాబట్టి నాకు అనిపించింది నేను చెప్తున్నా. ఎవరైతే మరి mythri మూవీ మేకర్స్ ఒకవేళ ఈ వీడియో చూసినా చూడకపోయినా మన ఉయ్యాల నరసింహారెడ్డి క్యారెక్టర్ అంటే ఆ సినిమాలో జస్ట్ ఒక 4-5 సార్లు ఆయన్ని స్మరించుకుంటే చాలు. ఆయన ranabaali ఇన్స్పిరేషన్ ఉయ్యాల నరసింహారెడ్డి గారని, ఆ తలకు విముక్తి కలిగించింది ranabaali అని చెప్తే మటుకు నిజంగా సినిమా బీభత్సం. కాకపోతే సినిమాలో ఉండడానికి పాసిబుల్స్ ఉంటాయి అనమాట. 78 వరకు టైం లైన్ చూపిస్తారు వీళ్ళు. 1954 నుంచి 78 వరకు అని టైం లైన్ ఏదైతే చూపిస్తారో 30 సంవత్సరాలు వేలాడదీశారని, ఈ 78 వరకు చూపిస్తున్నా 77లోనే కదా ఆయన తల తీసేసింది. అంటే 30 సంవత్సరాలు అంటే ఎవరో ఒకరు స్వతంత్ర యోధులు విముక్తి కలిగించుంటారు కదా! అంటే విముక్తి చనిపోయింది కదా! ఆ తల కంటే దిష్టి బొమ్మలా వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఉద్దేశంలో బ్రిటిష్ వాళ్ళ ఉద్దేశంలో దిష్టి బొమ్మలాగా ఎలాగైతే పెట్టిండ్రో దాన్ని ఒక ఏదో ఒక సమర యోధుడు దాన్ని తీసుకెళ్ళి అంటే దాన సంస్కారాలు చేయటం కానీ మనకి చాలా పవిత్రంగా అప్పట్లో ఇంకా చాలా పవిత్రంగా చేస్తారు కదా దాన సంస్కారం అంటే అలా చేసిండు అని ఒక ఒక కాన్సెప్ట్ ఏదైతే మూవీలో గాని వచ్చిందంటే నిజంగా సినిమా కాన్సెప్ట్‌కి సినిమా హిట్ అయిపోద్ది. ఇది నా ఒపీనియన్ నేను అనుకుంటున్నా. ఒక మేబీ ఇది ఇంకా వాళ్ళు స్టోరీ ఎలా మలుచుకుంటారో లేకపోతే వాళ్ళు ఓన్‌గా చేస్తారో jayamma క్యారెక్టర్ గాని, ఈయన అర్నాల్డ్ వోస్లూ గారు ఆయన 'మమ్మీ' సినిమాతో చాలా ఫేమస్ ఆయన. ఆయన వీళ్ళు తీసుకోవడం కూడా అంటే చాలా ప్లస్ కూడా. ఆయన చాలా మందికి నాకే తెలిసిందంటే చాలా మందికి ఆయన గురించి తెలిసి ఉంటది. కొంచెం ఆయన కూడా సినిమాకి ప్లస్ అయ్యే అవకాశం ఉంది. ఏదైతే ఎవరి క్యారెక్టర్ అయితే రివీల్ చేశారో ఈ సినిమా తర్వాత మళ్ళీ మూడోసారి జత కడతారనమాట rashmika మందన్న గారు, విజయ్ దేవరకొండ గారు. ఓకే. నేను కొంచెం ఒక 2 రోజులు టైం పట్టడానికి కారణం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం అనమాట. నాకు టీజర్ చూడగానే నాకు వచ్చిన కొంచెం ఒక డౌటు, ఎందుకంటే నాకు ఆల్రెడీ ఉయ్యాల నరసింహారెడ్డి గారి జీవిత చరిత్ర తెలుసు కాబట్టి నేను ఆ టైం లైన్ ఆలోచించి ఓహో! ఇది ఇక్కడ నుంచి వీళ్ళు కొంచెం పకడ్బందీగా ప్లాన్ చేసుకుంటారు అని నేను చూసిన. వీళ్ళు చేయాల్సింది ఏం లేదు. ఉయ్యాల నరసింహారెడ్డి గారి పేరుని జస్ట్ ఆ మూవీలో ఒక 4, 5 సార్లు స్మరిస్తే చాలు సినిమా డెఫినెట్‌గా హిట్ అయిపోద్ది. అంటే స్మరించడం ఆయన ఇన్స్పిరేషన్‌గా ఆ తలకి అంటే ఇక్కడ ఏదైతే ఉందో ఉయ్యాల నరసింహారెడ్డిలో తల 30 సంవత్సరాలు వేలాడదీశారని మనకు చూపించారు కదా! అక్కడ ఆయన తీసిందే ranabaali అనే ఒక మా అది ఒక అంటారు చూసినావా, క్యూరియాసిటీ గాని, ఒక సస్పెన్స్ గాని మనకు చూపించారనుకో. ఎందుకంటే ఆ సినిమా రైట్స్ అన్నీ రామ్ చరణ్ గారి దగ్గర ఉంటాయి. ఆయనే కదా ప్రొడ్యూసరు. డెఫినెట్‌గా ఆయన్ని అడిగితే డెఫినెట్‌గా వాడుకోమని అంటాడు. mythri మూవీ మేకర్స్‌కి రామ్ చరణ్ గారు కూడా కొంచెం ఇప్పుడు నెక్స్ట్ పెద్ద సినిమా గాని బాగా సన్నిహితం ఉంది కదా! నా సజెషన్ ఏంటంటే ఒకవేళ mythri మూవీస్ వాళ్ళ మూవీలో ఏదైతే కాన్సెప్ట్ లేదో ఈ కాన్సెప్ట్ ఉంటే మటుకు డెఫినెట్‌గా ఒకవేళ వీడియో చూసినా పెట్టుకుంటారో తర్వాత చూసిన తర్వాత గానీ ఇది గాని ఉంటే సినిమా నిజంగానే బీభత్సం అబ్బా! హాల్‌లో థియేటర్లు దద్దరిల్లిపోతాయి. ఎందుకంటే ఆ సినిమా ఇచ్చిన సైరా నరసింహారెడ్డి ఇచ్చిన ఇంపాక్ట్ అలాంటిది. ఆ క్యారెక్టర్‌ని యూజ్ చేసుకునే వరకు డెఫినెట్‌గా సినిమాలో క్యారెక్టర్ ఉండాల్సిన అవసరం లేదు. పేరు అంటున్నాం కదా సై ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు అని ఏదైతే ఒక పారాగ్రాఫ్ స్మరించారంటే సినిమాలో డెఫినెట్‌గా సినిమా హిట్ అయిపోయింది. అంత ఇంపాక్ట్ ఇచ్చింది. మనకు ఆల్రెడీ టీజర్‌లో కూడా కొంచెం నెగెటివ్ షేడ్స్ వస్తున్నాయి. పాజిటివ్ షేడ్స్ కూడా వస్తున్నాయి. డెఫినెట్‌గా ఏది ఏమైనా నేను చెప్పినట్టు నేను నా ఒపీనియన్‌తో నేను చెప్పిన వీళ్ళు సినిమా ఎలా తీస్తారనేది మనకు తెలియదు. కాకపోతే నేను కొంచెం గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ అంటే ఇక్కడికి వాళ్ళు కొంచెం పకడ్బందీగా ప్లాన్ చేసుకోరు కదా! 58 నుంచే చూపిస్తుర్రు అన్న విధంగా. అంటే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చచ్చిపోయి అప్పటికి 7 సంవత్సరాలు ఏ నుంచి ఇలా సినిమా స్టార్ట్ అయింది ఇలా అని చెప్పి 30 సంవత్సరాల లోపే, అది కూడా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి తల 30 సంవత్సరాలు ఏదైతే వేలాడదీశారో ఆ సంవత్సరం అంటే ఒక సంవత్సరం వెనకబెట్టారు. 78 వరకే పెట్టారు. కొంచెం ఎక్కువ కూడా చూపించలేదన్నమాట. ఇంకో 10 సంవత్సరాలు చూపించచ్చు కదా! లేకపోతే ఈయన మళ్ళీ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు చంపేస్తారని చూపిస్తారు. ఏంటిదో రణబాలిని కూడా హత్య చేస్తారో లేకపోతే ఏదన్నా మ్యాటర్ జరగవచ్చు. ఒక ఏదేమైనా మీకు ఒక క్లారిటీ వచ్చింది నేను అనుకుంటున్నా. ఈ ranabaali క్యారెక్టర్ మీరు థంబ్‌నెయిల్ చూసింది చూసినట్టు నేను చెప్పిన. ఈ ranabaali క్యారెక్టర్ ఏదైతుందో వాళ్ళు బయోపిక్ అని మనకి ఎక్కడా రివీల్ చేయలేదు. అలాగే ఉయ్యాల నరసింహారెడ్డి క్యారెక్టర్ ఇట్లా ఉంటుందని కూడా వాళ్ళు ఎప్పుడు మనకు చెప్పలేదు. దాన్ని యూజ్ చేసుకుంటామని కూడా చెప్పలేదు. డెఫినెట్గా మనం యూజ్ చేసుకుంటే సినిమా నిజంగానే బీభత్సం, మామూలు బీభత్సం ఉండదు. ఎందుకంటే మళ్ళీ చెప్పినా కదా, ఇప్పుడు mythri మూవీ మేకర్స్‌కి రామ్ చరణ్ గారికి సన్నిహితం ఉంది. జస్ట్ మేము కొంచెం ఒక ఫ్యూ సెకండ్స్ ఆయన క్లిప్స్ వాడుకుంటామన్నా కూడా, లేకపోతే ఆయన పేరు వాడుకుంటామన్నా కూడా రామ్ చరణ్ గారు ఓకే చేస్తారు. ఇలా జరిగితే మటుకు సినిమా నిజంగా తర్వాత పాన్ ఇండియా లెవెల్ తర్వాత విషయం కానీ తెలుగులో మటుకు పక్కా వేరే లెవెల్లో వెళ్ళిపోయింది సినిమా. నేను మీకు బాగా చెప్పిన అనుకుంటే మీకేం చేయాలో తెలుసు కదా. తీరా ఈ స్టోరీ ఎవరికైతే తెలియదో ఉయ్యాల నరసింహారెడ్డి గారి సినిమా చూసిందో ఒక ఎత్తు అయితే, ఆయన గురించి తెలియని వాళ్ళకి కానీ, ranabaali క్యారెక్టర్ ఎలా ఉండబోతుందని కొంత కన్ఫ్యూజన్ ఉన్న వాళ్ళకి కానీ తెలుసు కదా ఎవరెవరు షేర్ చేయాలో.
విజయ్ దేవరకొండ ఫ్యాన్స్కే కాదు, మన tollywood ఫ్యాన్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నేను చేసే ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు ఒకలా ఒక కోణంలో చెప్తాం. మనం ఏంటంటే ఇది అందరికంటే ముందు చెప్పడం మన ఉద్దేశం కాదు, నిజం చెప్పడమే మన ఉద్దేశం. అక్కడ ఏదైతే ఉందో దాన్ని చెప్పడం మాత్రమే మన ఉద్దేశం. ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, అలా పరిగెత్తిన తర్వాత సినిమా వచ్చినాక అది ఇదని చెప్పడం మన ఉద్దేశం కాదు. నిజం నిజంలాగా చెప్పడం, ఏదైతే ఉందో ఆ టీజర్లో ఉన్నట్టు చెప్పడం మాత్రం మన ఉద్దేశం. నేను చెప్పింది మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ అందరూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి ఇంకా కొత్త న్యూస్లు వస్తాయి డెఫినెట్గా. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, అందరికంటే ముందు చేయటం మన ఉద్దేశం కాదు, అందరికంటే బాగా చేయటమే మన ఉద్దేశం. ఈ వీడియో అంతవరకు ముగిస్తున్నట్టు మళ్ళీ ఇంకో వీడియో చూసుకున్నంతవరకు బాయ్.